మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, నీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. మహోన్నతుడ, మహాఘనుడ, గొప్పవాడ, జీవం గల యేసయ్య, జీవాధిపతి అయా, సర్వశక్తిమంతుడ, స్తోత్రార్హుడ, పూజార్హుడ, మీకే వందనాలు. దేవాది దేవ, సర్వశక్తిమంతుడ, స్తోత్రం ప్రభువా. వాక్యం ద్వారా నాన్న మీరు మాతో మాట్లాడండి. పరిశుద్ధాత్మ దేవుడా, వాక్యాన్ని మాకు బోధించండి. మేము నేర్చుకోవడానికి కృప దయచేయండి, సహాయం దయచేయండి తండ్రి. మీకు స్తోత్రం నాయన. అయా, జ్ఞానం లేని వారమయ్యా, తెలివి లేని వారమయ్యా, అయ్యా మీ జ్ఞానం అసలే లేని వారం ప్రభువా. అయ్యా, మీ జ్ఞానంతో మమ్మల్ని నింపండి, సహాయం దయచేయండి. కృపతో నింపుదల చేసి మీరే మహిమ పొందమని మీ ఆత్మాభిషేకం నింపి వాక్యం ద్వారా కొద్దిసేపు నాకు మీరు మాతో మాట్లాడి బలపరచమని యేసునామములో తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగును కాక. వాక్యం వినుచున్నాం చూస్తున్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో లేవీయ కాండము నిన్న 22వ అధ్యాయాన్ని మనం చదువుకున్నాం. 22వ అధ్యాయంలో యాజకులైన వారు, అహరోను కుమారులు, మందిర సేవ చేసేవారు, వాళ్ళు ఎలా ఉండాలో వాళ్ళ యొక్క విధి విధానం అంతా కూడా దేవుడు వ్రాయించాడు. అలాగే ఈరోజు ఇప్పుడు 23వ అధ్యాయంలో మందిరానికి వచ్చేవాళ్ళు, అక్కడ మందిర యాజకుని దగ్గరికి, సేవకుల దగ్గరికి వచ్చేవాళ్ళు, వారు ఆచరించవలసిన దినాలు, పండగలు, రోజులు అవన్నీ కూడా ఎలా ఉండాలో అవన్నీ కూడా ఈ 23వ అధ్యాయంలో దేవుడు వ్రాసి వాళ్ళకి బోధిస్తూ ఉన్నాడు. ఆ వ్రాసి ఆ బోధిస్తున్న ఆ ప్రకారంగా చేయవలసిన వారై ఉంటుండగా ఏమేమి ఉన్నాయో, ఎలా ఉన్నాయో వాక్య భాగంలోకి వెళ్ళి మనం చూద్దాం, నేర్చుకుందాం. ప్రభు సన్నిధిలో మనం ఎలా ఉండాలో, వాళ్ళు ఎలా ఉన్నారో, ఎలా జీవించారో. 23వ అధ్యాయం. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, మీరు చాటింపవలసిన యెహోవా నియామక కాలములు ఇవే. ఈ కాలములందు మీరు పరిశుద్ధ సంఘములుగా కూడవలెను. నా నియామక కాలములు ఇవి. 6 దినములు పనిచేయవలెను. వారం వారం 7వ దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము. అందులో మీరు ఏ పనైనను చేయకూడదు. మీ సమస్త నివాసముల యందు అది యెహోవా నియమించిన విశ్రాంతి దినము. హల్లెలూయా. దేవుడు నిర్ణయించిన, దేవుడు 6 రోజులు కూడా పనిచేసి 7వ రోజు విశ్రమించాడు. 6 రోజులు కూడా ఈ భూమిని, ఆకాశాన్ని, క్రింద జలాల్ని, మీద జలాల్ని, అంటే మేఘంలో నీటిని దాచిపెట్టాడు. అది మన కంటికి కనపడదు, కానీ నీరు మాత్రం ఉంది. అది భూమి మీదకి వచ్చినప్పుడు మాత్రమే మనకు కనపడుతుంది. అలాగే సముద్ర జలాల్ని, భూమి మీద ఉండే జలాల్ని రెండు వేరు చేశాడు.
చెట్లను, ఫలవృక్షాలని, మొక్కలను, జంతువులను, పక్షులను, పురుగులను ఇవన్నిటిని చేసి ఆయన రూపంలో ఆయన పోలికలో నరుని చేసుకున్నాడు. నరుని చేసుకొని నేను ఎలా అయితే 6 రోజులు పనిచేసి 7 రోజులు విశ్రమించి ఉన్నానో మీరు కూడా 6 రోజులు పనిచేసి నా విశ్రాంతిలో మీరు ప్రవేశించండి, నా వలే మీరు కూడా ఉండండి అని చెప్పి దేవుడు ఈ నియామక కాలంలో మొదటి దాన్ని చెబుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా మీరు 6 రోజులు పనిచేయండి, పని చేసుకొని 7వ రోజు మాత్రం అది విశ్రాంతి దినం. మీరు కంపల్సరిగా విశ్రాంతి తీసుకొని దేవుని సన్నిధిలో మీరు కనబడాలి. అది దేవుడు నిర్ణయించిన దినం. అందుకని కంపల్సరిగా నువ్వు 6 రోజులు ఎక్కడైనా తిరిగి ఏ పనైనా చేసుకో, 7వ రోజు కంపల్సరిగా దేవుని సన్నిధిలో నువ్వు ఉండవలసిన వాడవై ఉన్నావు. అది ఇక వేరే పని ఏదైనా సరే, ఏ ప్రయాణమైనా ఏ ఊర్లైనా అన్నీ పక్కన పెట్టుకొని దేవుని సన్నిధిలో నువ్వు ఉండవలసిన వాడవై ఉన్నావు. తర్వాత 4వ వచనం నుండి, ఇవి యెహోవా నియామక కాలములు, నియమించిన కాలములను బట్టి మీరు చాటింపవలసిన పరిశుద్ధ సంఘపు దినములు ఇవి. మొదటి నెల 14వ దినమున సాయంకాలమందు యెహోవా పస్కా పండగ జరుగును. ఆ నెల 5వ దినమున యెహోవాకు పొంగని రొట్టెల పండుగ జరుగును. 7 దినములు మీరు పొంగని వాటినే తినవలెను. మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పని చేయకూడదు. 7 దినములు మీరు యెహోవాకు హోమార్పణము చేయవలెను. 7వ దినమున పరిశుద్ధ సంఘముగా కూడవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పని చేయకూడదని వారితో చెప్పుము. ఇక్కడ చెప్తూ ఉన్నాడు, పస్కా పండగ మొదటి నెల 14వ దినాన మీరు పస్కా పండగను ఆచరింపవలసిన వారై ఉన్నారు. ఆ నెలలో ఆ 15వ దినాన యెహోవాకు పొంగని రొట్టెలతో 14 రోజులు, వారానికి 7 రోజులు, 7 7, 15వ రోజు ఆదివారం మొదలు పెట్టుకుంటే, ఆదివారం మొదలు పెట్టుకున్న మొదటి రోజు ఆది, సోమ, మంగళ, మరలా 7వ రోజు వచ్చినట్టు శనివారం వచ్చింది. అలాగే మరలా ఇంకో 7 రోజులు 14 రోజు, మరలా 15వ రోజు అంటే మరలా ఆదివారమే వచ్చింది. మొదటి దినాన తర్వాత 15 రోజులు అంటే సండేని ఆ రోజు దగ్గర నుండి కూడా దేవుడు నిర్ణయించి ఉన్నాడు. ఆదివారం మొదటి రోజు అయితే 15 రోజు అది ఆదివారమే వచ్చింది. ఆదివారము దేవుని సన్నిధిలో మీరు గడపవలసిన వారై ఉన్నారు. అలాగే మొదటి దినాన్ని మీరు పరిశుద్ధ సంఘంగా కూడవలను, అందులో మీ జీవనోపాధి అయిన ఏ పని కూడా చేయకూడదు. 7 దినములు మీరు యెహోవాకు హోమార్పణ చేయవలను. 7వ దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలను, అందులో మీరు ఏ పని, ఏ జీవనోపాధి అయినా పని చేయకూడదు అని వారితో చెప్పు. 9వ వచనం నుండి, మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, నేను మీకు ఇచ్చుచున్న దేశంలో మీరు వచ్చి దాని పంటను కోయినప్పుడు మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని యొద్దకు తేవలెను. యెహోవా మిమ్మును అంగీకరింపునట్లు అతడు యెహోవా సన్నిధిని ఆ పనను అల్లాడింపవలెను. విశ్రాంతి దినమునకు మరుదినము యాజకుడు దాన్ని అల్లాడింపవలెను. మీరు ఆ పనను అర్పించు దినమున నిర్దోషమైన ఏడాది పొట్టేలును యెహోవాకు దహన బలిగా అర్పించవలెను. దాని నైవేద్యము నూనెతో కలిపిన 2 పదవంతుల గోధుమ పిండి యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము, దాని పానార్పణమును ముప్పావు ద్రాక్షరసము మీరు మీ దేవునికి అర్పణము తెచ్చు వరకు ఆ దినమెల్లా మీరు రొట్టె ఏమియు పేలాలేమి పచ్చని వెన్నులేమి తినకూడదు. ఇది మీ తరతరములకు మీ నివాస స్థలములన్నిటికీ నిత్యమైన కట్టడ. మీరు పంట వేసినప్పుడు, పంట కోసేటప్పుడు పంటలో మొదటి పంటను తీసుకొచ్చి యాజకునికి తీసుకొచ్చి దేవుని మందిరంలో, అంటే మొట్టమొదటిది అది దేవునిది, దేవునికి దాన్ని సమర్పించాలి, దేవుడు దానికి ఇవ్వాలి. అది తీసుకొచ్చి దేవుని సన్నిధిలో పెట్టి అక్కడ చేయవలసిన హోమార్పణము గురించి దేవుడు మాట్లాడుతూ అదంతా చేసి అది అయిన తర్వాత మీరు ఏదన్నా తిండి తినాలన్నా అది తినాలి, అది ఆ విధంగా మీరు ఉండాలి అని చెప్పి ఆ ప్రజలకి దేవుడు నిర్ణయిస్తూ ఉన్నాడు. తర్వాత మీరు విశ్రాంతి దినమునకు మరునాడు మొదలుకొని, అనగా అల్లాడించు పనను మీరు తెచ్చిన దినము మొదలుకొని 7 వారాలు లెక్కింపవలెను. లెక్కకు తక్కువ కాకుండా 7 వారాలు ఉండవలెను. ఏడవ విశ్రాంతి దినపు మరుదినము వరకు, ఏడవ విశ్రాంతి దినపు మరుదినం వరకు మీరు 50 దినములు లెక్కించి యెహోవాకు కొత్త ఫలములలో నైవేద్యము అర్పింపవలెను. మీరు మీ నివాసములలో నుండి తూములో రెండేసి 10 వంతుల పిండిగల 2 రొట్టెలను అల్లాడించు అర్పణముగా తేవలెను. వాటిని గోధుమ పిండితో చేసి పులియబెట్టి కాల్చవలెను. అవి యెహోవాకు ప్రథమ ఫలముగా అర్పణము. మీరు ఆ రొట్టెలతో నిర్దోషమైన ఏడాది మగ గొర్రెపిల్లను, ఒక కోడిదూడను, 2 పెద్ద పొట్టేలను అర్పింపవలెను. అవి వారి నైవేద్యములతోనూ వారి పానార్పణములతోనూ దహన బలి అయి యెహోవాకు ఇంపైన సువాసన గల హోమమగును. అప్పుడు మీరు మేకలలో ఒక పోతును పాప పరిహారార్థ బలిగా అర్పించి 2 ఏడాది గొర్రెపిల్లను సమాధాన బలిగా అర్పింపవలెను.
యాజకుడు ప్రథమ ఫలముల రొట్టెలలో వాటిని ఆ 2 రొట్టెలను యెహోవాకు సన్నిధికి అల్లాడింపవలెను. అవి యెహోవాకు ప్రతిష్ఠింపబడినవై యాజకుని వగును. ఆనాడే మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలనని చాటింపవలెను. అందులో మీరు జీవనోపాధి అయినా ఏ పని అయినను చేయకూడదు. ఇది మీ సమస్త నివాసములలో మీ తరతరములకు నిత్యమైన కట్టడ. ఇదంతా ఎక్కడ అనంటే మీరు కనాను దేశానికి వెళ్ళిన తర్వాత కనాను దేశంలో ఉండవలసిన, మీరు చేయవలసిన, మీరు ఆచరించవలసిన ఆ పనంతా కూడా అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వీరు ఏడు వారాలు, 7 విశ్రాంతి దినాలంటే 7 వారాలు గడిచిన తర్వాత 7 ఏళ్ళు 49 రోజులు, 49వ రోజు అయిపోయిన తర్వాత 50వ రోజు, 50వ రోజు అంటే మరలా ఆదివారం నాడే. ఆదివారము ఆనాటి నుండి కూడా ఈరోజు కొత్తదేమి కాదు, ఈరోజు వచ్చిందేమీ కాదు. దేవుడు నిర్ణయించిన ఆ ఆదివారం నాడు దేవుని సన్నిధిలో వారు చేయవలసిన పని, వారు చేయవలసిన విధానాన్ని వాళ్ళు దేవునికి ఆ పంట వచ్చిన తర్వాత పంట అల్లాడింప దేవుని సన్నిధిలో ఆ పంట అనగా ఆ పనును అల్లాడించు ఆ దినం మొదలుకొని 7 వారాలు 50 రోజుల తర్వాత మరలా పండగ చేసుకోవాలి. ఎలా పండగ చేసుకోవాలి అని అంటే ఏడాది మగ్గొర్రె పిల్లని తీసుకొచ్చి దాన్ని ఎలా ఇవ్వాలంటే ముందుగా దహన బలిగా ఇవ్వాలి. ఆ దహన బలి అంటే నేను గతంలో కూడా కొన్ని అధ్యాయాలు నేను వివరించడం జరిగింది. దహన బలి అంటే దేవునికి సమర్పణ, అంటే నీవిచ్చిందే ప్రభువా, అది నీకే ఇస్తున్నానయ్యా అని చెప్పి ఇచ్చేది. పంట మనకి పండింది అంటే దేవుడు మనకు సహాయం చేయకుండా మన వల్ల ఏది కూడా కాదు. మనం ఎంత కష్టపడినా, మనం ఎంత నారు పోసినా నీరు పోసినా దేవుడు సహాయం చేయకుండా, దేవుడు అందులో జీవం ఇవ్వకుండా, పంట సమృద్ధి రాకుండా ఏమీ కూడా జరగదు. మనం ఏ పని చేసినా దేవుడు ఆశీర్వాదం లేకుండా ఆశీర్వాదం అనేది రాదు. దేవుడు సహాయం చేస్తేనే అది ఆశీర్వాదం వస్తుంది. దేవుడు సహాయం చేయకుండా మనకు ఆశీర్వాదం అనేది రాదు. అందుకే దహన బలి అంటే సమర్పణ, సంపూర్ణమైన సమర్పణ. రెండవది పాప పరిహారార్థ బలిగా మరలా అర్పించాలి. ఆ తర్వాత సమాధాన బలిగా, దేవునితో సమాధానం అంటే సంబంధం కొనసాగించేదాన్ని సమాధాన బలి. మేము చేసిన తప్పంతా ఒప్పుకొని విడిచిపెట్టేదాన్ని, ఏమో ఎక్కడైనా వారు తప్పు చేశారేమో, ఈ పంటలో నేనే, నా కష్టం ఎంత ఉందో, నా త్యాగం ఎంత ఉందో, నా బలం ఎంత ఉందో అని అనుకున్నాడేమో, అందునిమిత్తమే చెప్పేసి దేవుడు పాప పరిహార బలిని అర్పిస్తూ, మూడోదిగా సమాధాన బలిగా దేవుడు దాన్ని సమాధాన బలి దేవుణ్ణి వెంట పెట్టుకుని ఉండడం, దేవుని వెంబడిస్తూ ఉండడం.
ఆయనలో జీవాన్ని ఎల్లప్పుడూ కూడా పొందుకొని ఉండడం. అటువంటి విధానం అనేది మనకి చాలా అవసరమై ఉంది. ఈ మూడు బలులు కూడా మన జీవితకాలంలో ఎప్పుడు కూడా అర్పించవలసినవే. మన జీవితకాలం అంతా కూడా మనం బ్రతుకుతున్నామంటే, జీవిస్తున్నామంటే, చెల్లిస్తున్నామంటే దేవుని కృప. అందుకని మన జీవితాన్ని దేవుడికి సమర్పించాలి. రెండవది, మనం ఎప్పుడూ కూడా మన పరిశుద్ధంగా ఉండడం అనేది అసాధ్యం. ఎందుకంటే రోడ్డు మీద వెళ్తా ఉన్నాం, ఏదో దుమ్మో ధూళో మన మీద పడుతూనే ఉంటుంది. మనం శుభ్రంగా ఉండాలనుకున్నా సరే ఆ ధూళిని మనం ఏం కాదనలేం, అది మన ద్వారా వచ్చేది కాదు. బండి మీద వెళ్తా ఉన్నాం, ఎదురుపక్క ఆర్టీసీ బస్సు ఫుల్గా అసలు మొత్తం పొగతో ఉండిపోయింది. ఆ వెనకాల మనం ఉన్నాం, ఏం చేస్తాం? మనం వదిలింది కాదు, మనం వెళ్ళి కూర్చుంది కాదు, ఆ ట్రాఫిక్లో చిక్కుకుపోయాం. ఆ బూడిదే అదంతా మన మీద ఉంటుంది కదా, ఆ దుమ్మంతా మన మీద పడింది కదా, మనం వచ్చి స్నానం చేయవలసిందే కదా. అది మనం కావాలని చేసింది కాదు. అదే లోకంలో కూడా అదే విధానంలో మనం కావాలని చేయకపోయినా సరే దుమ్ము ధూళి మన మీద పడుతూనే ఉంటుంది. అందుకని దేవుడి దగ్గర ప్రతి దానిలో కూడా చూడరానియో కానీ వినరానియో కానీ ఎవడో ఏదో మాట్లాడతాడు, మనకి దాని విషయం తెలియదు, వింటామైనవా అవునో కాదో మనకు తెలియదు, నిజమో అబద్ధమో మనకు తెలియదు. అటు చెబుతాడు, అటు చెప్పిన మాట వింటాం కదా, విన్నప్పుడు దాని గురించి ఇమేజినేషన్ అనేది మైండ్లో వస్తుంది కదా, అది అవునో కాదో తెలియపోయినా సరే. ఇలాగా మనకు తెలియకుండానే చూడరాని దృశ్యాలే కానీ మాట్లాడరాని మాటలే కానీ వాడు అడుగుతాడు, మనం సమాధానం చెప్తాంగా, అది అవుననో కాదనో. ఇవన్నీ కూడా దోషాలే మనలోకి వచ్చే, మనకు తెలియకుండా వచ్చే దోషాలే. అవన్నీ కూడా దేవుని దగ్గర ఒప్పుకొని, ప్రభువా నీకు తెలుసో తెలియకో తప్పు చేశాను, నా మాటల ద్వారా, నా క్రియల ద్వారా, నా పద్ధతి ద్వారా, నా ఆలోచన ద్వారా. వాడు ఏదో మాట్లాడాడు, నాకు తెలియకపోయినా సరే ఏదో సమాధానం నీకు చెప్పాను. ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో పాపముగానే పరిగణిస్తూనే ఉంటాయి. మనం ఎంత మంచి వాళ్ళమని అనుకున్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా సంభవిస్తూనే ఉంటాయి. కాబట్టి దేవుని దగ్గర ఇవన్నీ కూడా చేయవలసిన వారై ఉన్నారు. తర్వాత 22వ వచనంలో, మీరు మీ పంట చేను కోయినప్పుడు మీ పొలము యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు, నీ కోతలో రాలిన పరిగెను ఏరుకొనకూడదు, బీదలకును పరదేశులకును వాటిని విడిచిపెట్టవలను, నేను మీ దేవుడైన యెహోవాను. పరిగెను పూర్తిగా కోయకూడదు, దాన్ని ఏరుకొనకూడదు, అది బీదలకు దాన్ని అప్పగించాలి. అలాగే 23వ వచనంలో, మరియు మీది యెహోవా మోషేకు ఇలా సెలవిచ్చాను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, 7వ నెలలో మొదటి దినమున మీకు విశ్రాంతి దినం, అందులో విజ్ఞాపనార్థ శృంగధ్వని వినినప్పుడు అందులో జ్ఞాపకార్థ శృంగధ్వని వినినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయుట మాని యెహోవాకు హోమం చేయవలెను. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, ఈ ఏడాది నెల 10వ దినమున ఈ ఏడవ నెల 10వ దినమున పాపము నిమిత్తమై ప్రాయశ్చిత్తార్థ దినము. అందులో మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. మిమ్మును మీరు దుఃఖపరుచుకొని యెహోవాకు హోమం చేయవలెను. ఆ దినమున మీరు ఏ పనియు చేయకూడదు. మీ దేవుడైన యెహోవా సన్నిధిని మీరు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తం చేసుకొనుటకై అది ప్రాయశ్చిత్తార్థ దినము. ఆ దినమున తన్ను తాను దుఃఖపరుచుకొనని ప్రతివాడు తన ప్రజల్లో నుండి కొట్టివేయబడును. ఆ దినమున ఏ పని అయినను చేయు ప్రతివానిని వాని ప్రజల్లో ఉండకుండా నాశనము చేసెదను. అందులో మీరు ఏ పనియు చేయకూడదు. అది మీ సమస్త నివాసములలో మీ తరతరములకు నిత్యమైన కట్టడ. అది మీకు మహా విశ్రాంతి దినము. మిమ్మును మీరు దుఃఖపరచుకొనవలెను. ఆ నెల 9వ నాటి సాయంకాలం మొదలుకొని మరుసటి సాయంకాలం వరకు మీరు విశ్రాంతి దినముగా ఆచరింపవలెను. ఈ ఆచరించే దినాల్లో అందరూ కూడా ఎలంతా పాపం నిమిత్తమై పశ్చాత్తాపడి దేవుడి దగ్గర దుఃఖపరుచుకొని వారికి వచ్చిన శ్రమే కానీ, వారికి వచ్చిన బాధే కానీ, వారికి వచ్చిన కష్టమే కానీ అన్నీ కూడా దేవుడి దగ్గర ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టవలసిన వారై ఉన్నారు. దాని నిమిత్తం పశ్చాత్తాపడవలసిన వారై ఉన్నారు. తెలుసు తెలియకో ఏదో జరిగింది, దాని నిమిత్తమై దేవుని దగ్గర తన్ను తాను దుఃఖపరుచుకొని, అలా దుఃఖపరుచుకోకపోతే, పశ్చాత్తాపం లేకపోతే వాడు దేవుని సన్నిధిలో నిలవలేడు. పశ్చాత్తాపం ఉన్నప్పుడు కృతజ్ఞత మనస్సు వస్తుంది. పశ్చాత్తాపం లేదని కృతజ్ఞత మనస్సు రాదు. ఆ పశ్చాత్తాపం ఉన్నప్పుడు మాత్రమే దేవునికి కృతజ్ఞత కలిగి ఉండగలుగుతాం. అందుకే ఇక్కడ అదొక నియామక కాలంగా దేవుడు ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నాడు. 33వ వచనం నుండి, మరియు యెహోవా మోషేకు ఇలా సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఈ 7వ నెల 10వ దినమున మొదలుకొని 7 దినముల వరకు యెహోవాకు పర్ణశాలల పండుగను ఆచరింపవలెను. వాటిలో మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు. 7 దినములు మీరు యెహోవాకు హోమం చేయవలెను. 8వ దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడి యెహోవాకు హోమార్పణం చేయవలెను. అది మీకు వ్రత దినముగా ఉండును. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పని కూడా చేయకూడదు. ఇది పర్ణశాలల పండుగ. పర్ణశాలల పండుగ ఎందుకనంటే వాళ్ళు ఐగుప్తుల నుండి వచ్చి అరణ్యంలో ఉన్నారు. ఐగుప్తుల నుండి వచ్చి అరణ్యంలో ఉన్నారు. దానికి గుర్తుగా పర్ణశాల పండుగ. పర్ణశాల పండుగలో వారందరూ కూడా చెట్లు మట్లన్నీ కొట్టుకొని వచ్చి వారందరూ కూడా ఇంట్లో బయటకు వెళ్ళి ఆ పండుగ ఆచరించుకున్న వారిగా వారు ఉన్నారు.
తర్వాత 37వ వచనంలో, యెహోవా నియమించిన విశ్రాంతి దినములు కాకయు, మీరు దానములిచ్చు దినములు కాకయు, మీ మొక్కుబడుల దినములు గాకయు, మీరు యెహోవాకు స్వేచ్ఛార్పణములిచ్చు దినములు గాకయు, యెహోవాకు హోమ ద్రవ్యములనేమి, దహనబలి ద్రవ్యములనేమి, నైవేద్యమునేమి, బలినేమి, పానీయార్పణములనేమి అర్పించుటకై పరిశుద్ధ సంఘము దినములుగా మీరు చాటింపవలసిన యెహోవా నియామక కాలములు ఇవి. ఏ అర్పణ దినమున ఆ అర్పణము తీసుకొని రావలను. అయితే 7వ నెల 10వ దినమున మీరు భూమి పంటను కూర్చుకొనగా 7 దినములు యెహోవాకు పండగ ఆచరింపవలను. మొదటి దినము విశ్రాంతి దినము, 8వ దినము విశ్రాంతి దినము. మొదటి దినము విశ్రాంతి దినము, 8వ దినము విశ్రాంతి దినము. మీ మొదట దినమున మీరు దబ్బ పండ్లను, ఈత మట్టలను, గొంజి చెట్ల కొమ్మలను, కాలవల యొద్ద నుండి నిరవంజి చెట్లను పట్టుకొని 7 దినములు మీ దేవుడైన యెహోవా సన్నిధిని ఉత్సహించుచు ఉండవలెను. అట్లు మీరు ఏటేటా 7 దినములు యెహోవాకు పండగ ఆచరింపవలెను. అది మీ తరతరములకు నిత్యమైన కట్టడ. 7వ నెల దాన్ని ఆచరింపవలెను. నేను ఐగుప్తు దేశంలోండి ఇశ్రాయేలును రప్పించినప్పుడు వారిని పర్ణశాలలో నివసింపచేసి తిని. మీ జనులు ఎరుగునట్లు 7 దినములు మీరు పర్ణశాలల్లో నివసింపవలెను. ఇశ్రాయేలు పుట్టిన వారందరూ పర్ణశాలలో నివసింపవలెను. నేను మీ దేవుడైన యెహోవాను. అట్లు మోషే ఇశ్రాయేలుకు యెహోవా నియామక కాలములను తెలియజెప్పెను. హల్లెలూయా. దేవుడు మాట్లాడుతూ అని చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా గతాన్ని మర్చిపోయిన వారిగా ఉండకూడదు. గతాన్ని మర్చిపోతే భవిష్యత్తు అర్థం కాదు. గతం ఎప్పుడు కూడా వారి ఐగుప్తులో ఉన్నారు, అక్కడ నుండి ఇశ్రాయేల్ వచ్చి అరణ్యంలో ఉండగా వారికి పర్ణశాల పండుగ దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. ఎందుకు అంటే వారు ఎంతో శ్రమలోనూ, ఎంతో బాధలోనూ, ఎంతో ఇబ్బందులో, ఎన్నో కష్టాల్లో వారందరూ కూడా దేవునికి మొరపెట్టగా దేవుడు వారి శ్రమ నుండి, వారి బాధ నుండి విడిపించి ఆయన రెక్కల కింద దాచి అరణ్యంలో వారిని పోషించి, పాలించి, నడిపించి ఆయన పగటి వేళ మేఘస్తంభముగా, రాత్రి వేళ అగ్నిస్తంభముగా వారు ఆ దేవుడే వారికి తోడుగా ఉండి వారిని నడిపిస్తూనే వస్తున్నాడు. మీరు కనాను దేశానికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా మీరు ఆచరింపవలసిన వారై ఉన్నారు అని చెప్పి దేవుడు ముందుగానే వారికి రాయించి నిబంధనగా వారికి ఇస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా మీరు చేయవలసిన, ఆచరించవలసిన విషయాలు. ఎందుకంటే గతం మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. మనం ఏ స్థాయిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా సరే ముందు దినాలు మర్చిపోయామనుకో దేవుని కృతజ్ఞత అనేది చెల్లించలేము. ఆ కృతజ్ఞత గురించి ఇక్కడ దేవుడు ఇన్ని మాటలు కూడా రాయించి చెబుతూ ఉన్నాడు. ఆయన మహాదేవుడు, ఆయన మహోన్నతుడు, ఆయన భూమి ఆకాశాలు సృజించిన వాడు, సర్వసృష్టిని కూడా సృష్టించిన సృష్టికర్త. ఆయన సన్నిధిలో మనం నిలబడడానికి కూడా పాత్రులం కాదు, యోగ్యులం కాదు. అయినప్పటికీ కూడా ఆయన కనుదృష్టి మన మీద ఉంచాడు. అందుకే ఒకానొక సమయంలో ఆయన అంటాడు కదా, నరుని జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఏ పాటి వాడు, దుమ్ము లాంటి, ధూళి లాంటి, బూడిద లాంటి వాడు. మహోన్నతుడైన దేవుడు ఎక్కడా? మహామహిమలో నివసించే ఆ దేవుడు ఎక్కడా? పురుగు లాంటి, దుమ్ము లాంటి, బూడిద లాంటి మనం ఎక్కడా? మనం ఎలా ఉండాలి? దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా వణుకుతూ భయంతో ఉండాలి. ఆయన సన్నిధి అంటేనే మనం భయపడుతూ ఉండాలి. ఆయన గురించి ఒక మాట మాట్లాడాలంటేనే మన వెన్నులో వణుకు పుట్టాలి. కాలాలు చూడండి, ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, ఎంత భయంకరంగా ఉంది. ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసి రకరకాలుగా తినడానికి లేక, ఉండడానికి లేక, ఆ నీళ్ళ మధ్యలోకి ఎవరు వెళ్ళడానికి లేక, ఏ సహాయం చేయాలని మనస్సున్నా సరే అక్కడ దాకా వెళ్ళాలి కదా, ఎవరు వెళ్తారు? ఎటువంటి పరిస్థితులు లేక దిక్కుతోచని పరిస్థితిలో ఉంటుండగా దేవుడు మనుషులకు జ్ఞానం ఇచ్చి, దేవుడు సహాయం చేసి, అన్ని విషయాల్లో దేవుడు కృప చూపిస్తేనే మనం ఏ మనిషికైనా సహాయం చేసేది. అంత కృపను దేవుడు మనకిస్తూ ఉండగా మన దేవుని యందు ఎంత భయభక్తులు కలిగి ఉంటే అంత మనం ఆశీర్వదింపబడతాం. దేవుని తోడు మనకు అంతగా ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. దేవుని కృప మనకి తోడై ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడు అయిన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవం గల యేసయ్య జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలుడ, మీకే వందనాలు తండ్రి. వాక్యం ద్వారా నాయన మీరు అనేక విషయాలు నాయన మీరు మాట్లాడుతున్నాయన, అయా మీ సన్నిధిలో మేము ఎలా ఉండాలో, ఏం చేయాలో ప్రభా, అయా గతాన్ని మర్చిపోకుండా ప్రభా కృతజ్ఞత కలిగిన మేము ఎలా జీవించాలో, ఆయా పండగలు నాయన దేని నిమిత్తం చేయాలో మీరు నేర్పిస్తూ బోధిస్తూ ప్రభా తండ్రి మీకు స్తోత్రం. మీ కృపను బట్టి, మీ దయను బట్టి, మీరు మాకు బోధిస్తున్న ప్రతి మాటను బట్టి నాయన మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. మీరు మహిమ పొందండి, దీవించండి, ఆశీర్వదించండి. మీ సన్నిధి నాయన మాకు తోడుగా ఉంచి సహాయం చేసి కృపతో వదిలి చేసి మీరే మహిమ పొందమని, మాకు ఏ లోటు లేకుండా ప్రతి విషయంలో సహాయం చేసి వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా నాయన ఆత్మీయంగా నాయన బలపరిచి దీవించి ఆశించి సహాయం చేసి కృపతో వదిలి చేసి మీరే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా రెండు వందనాలు.